జై జై శంకర, హరహర శంకర. ఒక ధనిక కుటుంబంలో వరుసపెట్టి కష్టాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. ఆ కుటుంబ యజమాని వాటి నుండి బయటపడటానికి తన జాతకాన్ని ఒక జ్యోతిష్యునికి చూపించాడు. భారీ స్థాయిలో నవగ్రహ హోమం చెయ్యాల్సిందే, అదే దీనికి పరిష్కారం అన్నాడు ఆ జ్యోతిష్కుడు. ఆ కుటుంబ యజమాని మహాస్వామి వారికి పరమభక్తుడు. ఆయన ఈ హోమం చేయించడానికి మహాస్వామి వారి అనుమతి కోసం వచ్చాడు. మహాస్వామి వారు అతన్ని చూసి, జ్యోతిష్యుడు చెప్పినట్లుగా నవగ్రహ హోమం చేస్తే మంచి జరగకుండా ఖచ్చితంగా ఎలాంటి హాని జరగదు అని సముచితమైన జవాబుని ఇచ్చారు. ఆ కుటుంబ యజమాని మనసులో గందరగోళం. హోమం చెయ్యాలా వద్దా? మహాస్వామి వారిని మరోసారి అడుగుదామనుకుంటే ఆయన ఆ సమయంలో అక్కడ లేరు. జవాబు చెప్పిన వెంటనే అక్కడి నుండి లేచి వెళ్ళిపోయారు. ఆ భక్తుడు మహాస్వామి వారి శిష్యునితో ఇలా అన్నాడు, మహాస్వామి వారు నాకు సరైన పరిష్కారం సూచించలేదు. ఆయన నసను భరించలేక ఆ శిష్యుడు మహాస్వామి వారి వద్దకు వెళ్ళి ఆ భక్తుని మానసిక ఆందోళన వివరించారు. అప్పుడు మహాస్వామి వారు అతనికి ఈ పరిష్కారం చెప్పారు. ప్రతి ఒక్కరికి తమదైన కర్తవ్యాలు ఉంటాయి. ఇతని ఇంట్లో బామ్మ, తాతయ్య ఉన్నారు. వారి సంరక్షణ బాధ్యతను వహించి వారిని చక్కగా పోషించాలి. అది ఆ యజమానికి ముఖ్య కర్తవ్యం. రెండవది, ఇంటి ముందుకు వచ్చిన యాజకులకు తన వల్ల అయినంత దానం చెయ్యాలి. మూడవది, దాహంతో అలమటించే వారికి మంచినీళ్లు ఇవ్వాలి. నాలుగవది, పేదవారిని, వంటవారిని, కార్మికులను సదా నిందించకూడదు. వారితో ప్రేమగా ప్రవర్తించాలి. ఈ సూచనలు గమనిస్తే ఆ కుటుంబ యజమాని ఈ కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేవాడు కాదని ఊహించడం అసాధ్యమేమీ కాదు. ఆ శిష్యుడు ఆ భక్తుని వద్దకు వెళ్ళి, మీ కర్తవ్యాన్ని, బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తే చాలు, కుటుంబంలో ఏర్పడిన కష్టాలన్నీ తొలగిపోతాయి వారి మాటలను తెలిపాడు. కొన్ని దుష్టగణాలు అలా నాలో చోటు చేసుకుంటున్నాయి. మహాస్వామి వారి దయ వల్ల సన్మార్గం వైపు నడుస్తాను అన్నాడు ఆ యజమాని. మహాస్వామి వారి మనసు కలిగింది. క్షేమంగా ఉండు అని ఆశీర్వదించారు. ఈ మాట సరే, కాని ఆ కుటుంబ నేపథ్యం, ఈ యజమాని ప్రవర్తన, దుష్ట స్వభావాల గురించి మహాస్వామి వారికి ఎలా తెలుసు? అసలు ఆయనకు తెలియనిది ఏముంది? జై జై శంకర, హరహర శంకర. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.